Hello everyone, how are you all? I hope you all are good. Today I came here with a new concept. Previous సెషన్లో మనం పాస్ట్ గురించి నేర్చుకున్నాం, ఫ్యూచర్ గురించి నేర్చుకున్నాం అండ్ ప్రజెంట్ గురించి కూడా నేర్చుకున్నాం. సో నాకు ఇప్పుడు ఇప్పుడు జరుగుతూ ఉన్న పని గురించి మాట్లాడడం కావాలి. ఇప్పుడు జరుగుతూ ఉన్న పని అంటే దాన్ని మనం గోయింగ్ ఆన్ వి ఫోర్లో చెప్తాం మనం. సో ఫ్రెండ్స్ చూద్దామా? నేను ఇప్పుడు వింటూ ఉన్నాను, I'm listening. నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను, I'm speaking. నేను ఇప్పుడు చదువుతూ ఉన్నాను, I'm studying. నేను ఇప్పుడు మూవీ చూస్తూ ఉన్నాను, I'm watching. So friends, positive సెంటెన్సెస్ని మనం వి ఫోర్లో ఇలా చెప్తాం. పాజిటివ్ సెంటెన్సెస్లో నేను చూస్తూ ఉన్నాను, I'm watching. నేను వింటూ ఉన్నాను, I'm listening. నేను చదువుతూ ఉన్నాను, I'm reading. నేను అడుగుతూ ఉన్నాను, I'm asking. So నేను చూస్తూ ఉన్నాను, నేను చదువుతూ ఉన్నాను, నేను వింటూ ఉన్నాను, నేను ఆడుతూ ఉన్నాను, ఇవన్నీ పాజిటివ్ సెంటెన్సెస్. సో ఇప్పుడు మనం నెగిటివ్ కావాలి, నెగిటివ్ సెంటెన్సెస్ మనం చెప్పాలి. ఏం లేదు, I am పక్కన I'm not, I'm not add చేసి ప్లస్ వి ఫోర్ యాడ్ చేస్తే అది నెగిటివ్ సెంటెన్సెస్ అయిపోతుంది. I'm not speaking to you, నేను నీతో మాట్లాడడం లేదు. I'm not studying, నేను చదవడం లేదు. I'm not listening, నేను వింటూ లేను. I'm not asking, నేను అడుగుతూ లేను. So friends, positive sentences and negative sentences చూసాము. సో ఇప్పుడు మనం స్ట్రక్చర్లోకి వెళ్ళిపోదాం. Let's see. మన ఫార్ములా తెలుసు కదా, positive, negative, interrogative and W H questions. So ఈ ఫార్ములాతోనే మనకి స్ట్రక్చర్ ఈ రూపంలోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ I am అంటే నేనై ఉన్నాను, you are అంటే మీరై ఉన్నారు, he is అతనై ఉన్నాడు, she is ఆమె ఉంది, they are వారై ఉన్నారు, we are మనమై ఉన్నాము, it is అదే ఉంది. సో ఫ్రెండ్స్ చూద్దాము ఇప్పుడు. I'm watching movie, నేను మూవీ చూస్తూ ఉన్నాను. You are playing cricket, నువ్వు క్రికెట్ ఆడుతూ ఉన్నావు. He is dancing, అతను ఆడుతూ ఉన్నాడు. She is studying, ఆమె చదువుతూ ఉంది. They are working, వాళ్ళు పని చేస్తూ ఉన్నారు. చూసారు కదా, పాజిటివ్ సెంటెన్సెస్ని మనం ఎంత సింపుల్గా నేర్చుకున్నామో. సో ఇప్పుడు నేను వింటూ లేను, మీరు చదువుతూ లేరు, అతను డ్యాన్స్ చేస్తూ లేడు, ఆమె మూవీ చూస్తూ లేదు, వాళ్ళు మార్కెట్కి వెళ్తూ లేరు, మనం వర్క్ చేస్తూ లేము. వీటిని మనం ఇప్పుడు నెగిటివ్ సెంటెన్సెస్లో మనం చెప్పాలి. సో అది ఎలాగో చూద్దామా? I'm not watching, నేను చూస్తూ లేను. She is not dancing, ఆమె నృత్యం చేస్తూ లేదు. He is not studying, అతను చదువుతూ లేడు. They are not workers, వాళ్ళు వర్కర్స్ కాదు. We are not going to the market, మనము మార్కెట్కి వెళ్తూ లేము. సో ఫ్రెండ్స్ ఏం లేదు, మనం నెగిటివ్ చెప్పాలంటే not add చేసి వి ఫోర్ చెప్తే సరిపోతుంది. సో ఇక్కడ వి ఫోర్ అనేది ఇది పాజిటివ్ సెంటెన్సెస్ అనమాట, ఇది పాజిటివ్. ఇప్పుడు నెగిటివ్ ఏం చేయాలంటే not, not plus V four.
Not plus V four. I'm not dancing, I'm not listening, I'm not seeing, I'm not watching, I'm not running, I'm not reading. So ఇట్లాంటివి నెగిటివ్ సెంటెన్సెస్లో మనం చెప్తాం. ఇప్పుడు నువ్వు వర్క్ చేస్తూ ఉన్నావా? నేను వర్క్ చేస్తూ ఉన్నాను అంటే I'm working అంటున్నాను. నేను వర్క్ చేస్తూ లేను అంటే I'm not working అన్నాను. నేను ఇప్పుడు మీరు వర్క్ చేస్తూ ఉన్నారా అంటే ఇది ఇంట్రాగేటివ్. మనం పాజిటివ్ చూసాం, నెగిటివ్ చూసాం. ఇప్పుడు మనం ఇంట్రాగేటివ్ చూద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం పాజిటివ్ చూసాం, నెగిటివ్ చూసాం. సో ఇప్పుడు ఇంట్రాగేటివ్ చేయాలి. ఇంట్రాగేటివ్ ఎలా చేయాలి? మీరు జాబ్ చేస్తూ ఉన్నారా? Are you doing a job? మీరు జాబ్ చేస్తూ ఉన్నారా? మీరు జాబ్ చేస్తూ లేరా? Aren't you doing a job? మీరు జాబ్ చేస్తూ లేరా? ఆమె సాంగ్స్ వింటూ ఉందా? Is she listening to the songs? ఆమె సాంగ్స్ వింటూ లేదా? Isn't she listening to the songs? వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారా? Are they working? వాళ్ళు వర్క్ చేస్తూ లేరా? Aren't they working? So friends, మనం పాజిటివ్ చూసాం, ఇంట్రాగేటివ్ చూసాం అండ్ నెగిటివ్ చూసాం. సో ఇంకా లాస్ట్లో మిగిలిన డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. సో ఈ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అనేవి ఏంటి? What are you doing, where are you doing, when are you doing, why are you doing and how are you doing. So ఇవి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అనమాట. సో ఫ్రెండ్స్, స్ట్రక్చర్ అర్థమైంది కదా? I hope you understood. Will meet in the next session. Until then, bye.